గోదావరమ్మను చూస్తే గుండె తరుక్కుపోతుంది. జీవకళతో కళకళలాడాల్సిన గోదావరి నదీ గర్భమంతా పూర్తిగా ఒట్టిపోయి కనిపిస్తుంది. నీటి జాడ లేక అన్నదాతల్లో ఆందోళన పెరుగుతుంది. ప్రస్తుతం మనం నదీ గర్భంలో ఉన్నాం. ఇక్కడ కూడా చూడొచ్చు పరిస్థితి ఎంత దయనీయంగా దుర్భరంగా కనిపిస్తుందో. ఇసుక మేటల మయంగా మొత్తం గోదావరి నదీ గర్భమంతా కనిపిస్తుంది. ఒకప్పుడు గత ఏడాది కూడా ప్రతి ఏడాది అనేక ఏళ్ల నుంచి చూస్తే పరిస్థితి, గత ఏడాది కూడా చూస్తే జూలై నెల వచ్చేసరికి మొత్తం ఇక్కడ జల ప్రవాహంతో మొత్తం ఊ మొత్తం నదీ గర్భమంతా తొణికిసలాడాల్సినటువంటి పరిస్థితి. కానీ ఈసారి అందుకు పూర్తి భిన్నమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. జూలై నెల మొదటి వారం గడుస్తున్న కనీసం ఒక్క నీటి చుక్క కూడా దిగువకు వదలలేనటువంటి పరిస్థితి. ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద గత ఏడాది ఇదే రోజు లక్ష ఇరవై ఐదు వేల క్యూసెక్కుల నీరుని సముద్రంలోకి మిగులు జలాలుగా విడుదల చేశారు. కానీ ఈ ఏడాది చూస్తే ఒక్క క్యూసెక్ నీరుని కూడా వదలలేనటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇన్ఫ్లోస్ పూర్తిగా తగ్గిపోవడంతో ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితే ఇక్కడ కనిపిస్తుంది. మరోవైపు డెల్టా కూడా ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి మూడు డెల్టాలకు, అటు తూర్పు డెల్టా, మధ్య డెల్టా, పశ్చిమ డెల్టాలో ఉన్నటువంటి పది లక్షల ఇరవై వేల ఎకరాలకు సాగు సాగునీరు అందిస్తుంది. అయితే ఈ ఏడాది సాగునీరు పనులు ప్రారంభించడానికి కూడా అవసరమైనటువంటి, ముఖ్యంగా నారుమళ్ళు వేయడానికి కూడా అవసరమైనటువంటి నీటిని విడుదల చేయలేనటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఈరోజు ఇక్కడ సాగునీరు అవసరాల రీత్యా కనీసం పదిహేడు వేల క్యూసెక్కుల నీరుని మూడు డెల్టాలు కలిపి విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇన్ఫ్లోస్ చాలా తక్కువగా ఉండడం వల్ల ప్రస్తుతం కేవలం ఏడు వేల ఐదు వందల క్యూసెక్కుల నీరుని మాత్రమే దిగువకు వదులుతున్నటువంటి పరిస్థితి. దాంతోనే రైతులందరూ కూడా తమ నారుమళ్లను సిద్ధం చేసుకుంటున్నారు. అయితే ప్రస్తుతానికి నాట్లు వేసే దశకు రావాల్సినటువంటి ఇక్కడ పరిస్థితి పూర్తి భిన్నంగా కనిపిస్తుంది. దీంతో ఈసారి ఇంత ఆలస్యం అవుతున్నటువంటి నేపథ్యంలో ఏమవుతుందో అనేటువంటి ఆందోళన అన్నదాతల్లో వ్యక్తమవుతుంది. ముఖ్యంగా గోదావరి ఈ ప్రాంతంలో వర్షాలు పడకపోయినప్పటికీ కూడా ఎగువ ప్రాంతాల్లో కురిసేటువంటి వర్షాలు, ముఖ్యంగా అటు మహారాష్ట్రతో పాటు తమి తెలంగాణ రాష్ట్రాల్లో కురిసేటువంటి వర్షాల కారణంగా గోదావరికి ఇన్ఫ్లోస్ బాగా పెరుగుతాయి. ఇప్పటికే వరద నీటితో నదీ గర్భమంతా తొణికిసలాడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఈసారి అట్లాంటి వాతావరణం కనీసం జాడ కూడా కనిపించట్లేదు. ఎల్నినో ప్రభావంతో వాతావరణంలో కనిపిస్తున్నటువంటి మార్పుల కారణంగా వాన జాడ కనిపించట్లేదు. ఋతుపవనాలు పూర్తిగా ముఖం చాటేశాయి. దీంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఇక్కడ ధవళేశ్వరం బ్యారేజ్ వద్దే కనిపిస్తుంది. బ్యారేజ్ నుంచి అటు సాగునీటి అవసరాలకు కూడా పూర్తిగా రీచ్ కాలేకపోతున్నారు. మరోవైపు మిగులు జలాలు అనేది అసలు ఆచూకీ లేకుండా పోయినటువంటి పరిస్థితి. మరి గత ఏడాది చూస్తే ఇక్కడ సుమారు మూడు వేల రెండు వందల టీఎంసీల నీరుని మిగులు జలాలుగా సముద్రంలోకి వదిలారు. జూలై నెలలోనే సుమారు ఇరవై లక్షల క్యూసెక్కుల నీరుని రోజుకి మిగులు జలాలుగా వదలాల్సిన పరిస్థితి అప్పట్లో వరదలు వచ్చాయి. భారీ స్థాయిలో వరదల్ని గత ఏడాది చూసినటువంటి రైతులు ఈసారి ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద ఈ దుస్థితిని చూస్తే ఏవి తల్లి నిరుడు కురిసినటువంటి అనేటట్టుగా ఇక్కడ మాట్లాడుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా నదీ గర్భం ఎండిపోయి ఇసుక మేటల మయంగా కనిపిస్తూ అందరినీ ఆందోళనకు గురి చేస్తుంది. ఒకవైపు అన్నదాతలతో పాటు మరోవైపు నదీ గర్భం మీద వేటాడుతూ ఆధారపడి జీవించేటువంటి మత్స్యకారుల జీవన పరిస్థితి కూడా దౌర్భాగ్యంగా మారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఏడాది మొత్తంగా ఈ ఈసారి ఇదే పరిస్థితి ఇంకా కొద్ది రోజుల పాటు కొనసాగితే గోదావరి డెల్టా కూడా ఖరీఫ్లోనే నీటి కష్టాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. సహజంగా గోదావరి డెల్టాలో గడిచిన నాలుగైదేళ్ల పాటు రబీలో కాసింత నీటి ఎద్దడి వచ్చినటువంటి పరిస్థితి కనిపించింది. కానీ ఖరీఫ్లో ఎటువంటి కష్టం లేకుండానే ఖరీఫ్ సాగు చేసేటువంటి పరిస్థితి కనిపించింది. కొన్నిసార్లు వరదల తాకిడితో ఖరీఫ్ నష్టపోవాల్సిన పరిస్థితి వచ్చింది తప్ప ఎప్పుడు నీటి ఎద్దడి అనేది ఖరీఫ్లో కనిపించలేదు. కానీ ఇప్పుడు మాత్రం ఖరీఫ్లో కూడా సాగునీటికి తీవ్రమైనటువంటి ఇక్కట్లు పడాలని పరిస్థితి వస్తుందా అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఎప్పటికీ వరుణుడు కరుణిస్తాడో, గోదారమ్మ జలకళ కనిపిస్తుందో, ఎప్పుడు మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి అన్నదాతలు కాసింత స్థిమితంగా ఖరీఫ్ పంటను సాగు చేసే పరిస్థితి వస్తుందో అని చెప్పి అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇదే ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజ్ దిగువన గోదావరి నదీ గర్భంలో ఉన్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ రమేష్తో Shankar for ten T V.